మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ సర్వశుభాలు. ప్రియమైన సహోదరులారా, ఈ దినం మనందరికీ దేవుడు ఎంతగానో గొప్ప అవకాశం ఇచ్చాడండి. నూతన దినంలో ప్రవేశించడానికి ఎంతగానో కృప చూపించాడు. గనుక ఈ దినమంతయు మనం ఆయన స్తుతించే వారిగా ఉండాలని ఆయన ఆశ. ఎందుకంటే ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు ఆయన స్తుతి నొందదగిన నామం గల దేవుడు. గనుక ప్రియమైన వారలారా, మీరు ఏ పరిస్థితిలో ఉన్నా నిత్యం ఆయన్ని స్తుతించండి, ఆయన్ను మహిమపరచండి. ప్రియమైన వారలారా, ఈ దినమున మనకు ఎంతోమంది మనకు కనబడుతూ ఉంటారు. ఎన్నో రీతులుగా సమాధానాన్ని కోరుకోవాలని చూస్తూ ఉంటారు. నూతన దినములో అడుగు పెడుతూ అనేకులు సంతోషంగా ఉండాలని చూస్తూ ఉంటారు. కొంతమంది ఏం చూస్తారంటే, నిన్నటి దినాన్ని ఏదోలా నెట్టుకుంటూ వచ్చాను, ఈ దినాన్ని ఎలా బ్రతకాలి, ఈ దినం ఎలా జయించాలి, ఈ దినాన్ని ఏ విధంగా నేను ముందుకెళ్ళాలి అని ఈ దినము యందు చింతపడేవారు చాలామంది ఉంటారండి సహోదరులారా. అవును, మనందరికీ తెలిసిందే, దేవుడు ఏమన్నాడంటే రేపటిని గూర్చి చింతపడకూడదని. అవును, ఈ రోజున నూతన దినం ఇచ్చారు కదా మనకి. మనం ఈ రోజున ఆయన కోసం మనం ఏం చేయాలో వాటి కోసం ఆలోచిస్తూ దేవుని పనిలో ముందుకు వెళ్దామండి. అలాగే ఈ రోజున చక్కటి వాగ్దానాన్ని మనం ధ్యానించుకుందామండి. యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం. మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ప్రియమైన వారలారా, అవునండి, మనము పుట్టిన మొదలుకొని ప్రతి ఒక్కరూ పాపులుగానే జన్మించాము. దావీదు అంటారు ఏమని, నేను తల్లి కడుపులో ఉండగానే పాపిని, నా తల్లి పాపంలోనే నన్ను గర్భం ధరించిందని దేవుని యందు ఒప్పుకుంటూ ప్రార్థన చేస్తూ ఉంటాడండి. అవును, పుట్టుకతో ఎవ్వరూ పరిశుద్ధులు కాదు. పుట్టుకతో పాపం చేసిన వారిగా మనం ఉన్నాం, పాపంతో పుట్టిన వారిగా మనం ఉన్నాం. అయితే మన పాపం నుండి ఏ విధంగా మనకు రక్షణ వస్తుంది?
మనల్ని ఈ పాపము నుండి ఎవరు రక్షింపగలుగుతారు అని చూసినట్లయితే, అవునండి, ప్రతి ఒక్కరూ పాపంలో ఉన్నవారే. అయితే బైబిల్ గ్రంథంలో చాలా వాగ్దానాలు ఉన్నాయి, కానీ ఈ వాగ్దానం ఎంతో శ్రేష్టమైనదండి. మనకి చాలా వాగ్దానాలు ఆశీర్వాదంతో కూడి ఉంటాయి, కానీ ఈ ఆశీర్వాదం అయితే ఓ ఉన్నతమైన ఆశీర్వాదం అండి. ఆ ఉన్నతమైన ఆశీర్వాదం ఏంటో తెలుసా? రక్షణ. ఒక మనిషి ప్రతి క్షణము ఎదురు చూసేది రక్షణ కోసమే అండి. తన జీవితం మొత్తం ఈ దినమంతా ఏ విధంగా నేను రక్షింపబడాలి అనగా శారీరకంగా రక్షింపబడాలని చూస్తాడు, కానీ ఎప్పుడు తన ఆధ్యాత్మిక జీవితం రక్షించబడాలని చూడడు. ఎందుకంటే అతను ఈ లోక సంబంధమైన వాటి మీద ఆశ పెట్టుకొని ఉన్నాడు కదా. అయితే సహోదరులారా, ప్రియ సంగమా, సార్వత్రిక సంగమా, దేవుడు వాగ్దానం ఏమని చేశాడంటే, అవును మనం పాపులమే, మనం పాపులమే, కానీ మనం పాపం ఒప్పుకున్నప్పుడు దేవుడు నమ్మదగిన వాడండి, దేవుడు నీతిమంతుడండి. గనుక ఆయన మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేస్తా ఉన్నాడు. ఎవరు? దేవాతి దేవుడు. ఇప్పుడు ఏ బంధకాల్లో నువ్వు బంధించబడి ఉన్నావు? వ్యర్థమైన మోహపు చూపుల్లో బంధించబడి ఉన్నావా? లేదంటే ఒకరిని నోటి మాటలతో గాయపరిచే యొక్క భయంకరమైన స్థితిలో నీవు ఉన్నావా? ఇది ఎవరు చూడట్లేదని ఎన్నో అక్రమ సంబంధాలు కలిగి నీవు జీవిస్తున్నావా? నువ్వు ఎటువంటి జీవితం కలిగి జీవించినా, నామకార్థపు భక్తి జీవించినా, ఎటువంటి రోత జీవితం జీవించావో ఎంతకాలం ఆయన నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఈ లోకంలో నమ్మదగిన వారు అంటూ ఎవరూ లేరు సహోదరి. ఈ లోకంలో నీతిపరుడు అని అంటూ ఎవరూ లేరు. ఎందుకంటే మనిషి నీతి మురుకు గుడ్డతో సమానమని దేవుడు చెప్పారండి. గనుక దేవుడు మాత్రమే స్వభావ సిద్ధముగా నీతిమంతుడు, దేవుడు మాత్రమే నమ్మదగిన వాడు, దేవుడు మాత్రమే పాపములను క్షమించి పవిత్రులుగా చేయువాడు. గనుక ఆయన దగ్గరకు వస్తావా?
ఈ చక్కటి వాగ్దానం అండి. నిన్ను రక్షించడమే కాదు, నీ కుటుంబాన్ని కూడా రక్షణలోనికి రక్షణ అందిస్తాడండి. జక్కయ్య ఇంట్లో తాను రక్షించబడ్డమే కాదు, తన ఇంటి వారు కూడా రక్షించబడ్డారు. అవును కదా? పౌలు సీల చెరసాల్లో ఉన్నప్పుడు ఆ చెరసాల అధికారే రక్షించబడ్డం కాదు, కానీ తన కుటుంబం మొత్తము రక్షించబడ్డదండి. అవును, ఎటువంటి బంధకాల్లో ఉన్న ఈ నూతన దినములో గొప్ప రక్షణ నీకు నీ ఇంటి వారుకును దేవుడిస్తాడని సెలవిస్తా ఉన్నాడు. దేవుడు ఇస్తానని చెప్పాడు. నీ పొందుకోవడానికి సిద్ధమా? ఆయన అంటా ఉన్నారు ఏమని? ఆయన చేతిలో రక్షణ ఉందండి. ఆయన అంటారు, దినమెల్లా నా చేతులు చాపుతున్నాను, ఎవరైనా వస్తారేమో అని. పాపంలో బంధించబడి రోత బ్రతుకులు జీవిస్తున్న ఎవరైనా సరే, తప్పిపోయిన కుమారుడు మరలా తన తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు దూరముగా ఉండగానే ఆ తండ్రి చూసి ఎంతగానో మురిసిపోయి, చనిపోయిన నా కుమారుడు మరలా బ్రతికాడని గుర్తించి అతను కౌగిలించుకున్నాడండి. అతను ప్రేమించాడండి. ఈ లోక తండ్రి అంతగా ప్రేమించినప్పుడు నిన్ను నన్ను ప్రాణంగా ప్రేమించి తన కుమారుడు ప్రాణమంత విలువగా నిన్ను ఎంచుకొని ఇంతగా ప్రేమించాడు కదా. ఆయన దగ్గరికి వస్తావా? నీకోసమే, నా కోసమే అన్నా, ఓ చెల్లి, మనందరి కోసమే ఆ కల్వరి సిలువలో ప్రాణం పెట్టింది. మనందరి కోసమే దేవుడు మరలా తిరిగి రావడానికి, ఎందుకంటే నిన్ను నన్ను ఆయన రాజ్యానికి తీసుకెళ్ళడానికి ఆయన తిరిగి వస్తానన్నారండి. అవును కదా సహోదరి? కేవలం ఆయన పుట్టుక మన రక్షణ కొరకే, ఆయన పుట్టుక మన పాపం నుండి విడుదల కొరకే, మరణ ఛాయల్లో ఉన్న మన బ్రతుకులను శాశ్వతమైన ఆ యొక్క జీవితం ఇవ్వడాని కోసమే ఆయన వచ్చాడండి ఈ లోకానికి. వస్తావా ఆయన దగ్గరకు? ఆయన దగ్గరకు వస్తే, ఉన్న పాటును వస్తే గొప్ప దీవెనలు నువ్వు పొందుకుంటావు, గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటావు, ఎవ్వరు ఇవ్వలేని రక్షణను పొందుకుంటావు. ఆయన అంటారు, శాశ్వత కాలం వరకు ఆయన ప్రేమ నిలిచి ఉంటుందండి. ఆయన ప్రేమ మనుషుల్లో ఉన్నట్టు కొంతకాలం ఉండేది కాదండి. ఆ ప్రేమ ఎవ్వరు తవ్వి చూడలేనిది. అంటే ఈ ప్రేమను ఎవ్వరు తూకం వేయలేనిది. అంత శ్రేష్టమైన ప్రేమ అండి ఆ ప్రేమ. ఆ ప్రేమ నిన్ను పిలుస్తుంది.
వస్తావా? ఈ చక్కటి వాగ్దానాన్ని మన వినికిడిలో మనం నెమరు వేసుకుంటూ, మన బ్రతుకులను సరిచేసుకుంటూ ఆయన దగ్గరికి వచ్చినట్లయితే, ఉన్న పాటున మన బ్రతుకులను ఆయన దగ్గర ఒప్పుకున్నప్పుడు ఆయన క్షమించి మనల్ని పవిత్రులుగా చేసి నిత్య రాజ్యానికి వారసులుగా చేస్తానని అన్నారు. నిత్య రాజ్యానికి మనల్ని తీసుకెళ్తానని అన్నారు. రండి సహోదరులారా, మనం అందరం ఆయన సన్నిధిలో ఉండాలి. మనం అందరము దేవుని కుమారులుగా ఆయన స్తుతిస్తూ ఉండాలి. ఈ వాగ్దానాన్ని మన ప్రతి ఒక్కరి జీవితాల్లోనూ దేవుడు నెరవేర్చి గొప్ప కార్యాలు మన పట్ల చేయాలని ఎంతగానో ఆశతో ఉన్నామండి. ఈ మాటలు మనందరికీ బలాన్ని చేకూర్చేవి. ఎందుకంటే ప్రతి విశ్వాసికి, ప్రతి వ్యక్తికి వాగ్దానమే బలము. ప్రతి ఒక్కరికి నిరాశలు ఉంటాయి, నిస్పృహలు ఉంటాయి. అయితే వాగ్దానాన్ని చేత పట్టుకొని ఎప్పుడైతే నీవు ఆయన కోసం నిలబడతావో, ఆయన వైపు చూస్తావో, కొండంత ధైర్యం వస్తుందండి నీకు, కొండంత బలం వస్తుంది నీకు. ఆయన మాటలే మనకు ధైర్యము అని గుర్తించుకో. ఆయన కోసం ప్రార్థన చేయి, ఈ వాగ్దానం కోసం ప్రార్థన చేయి, గొప్ప కార్యాలు చూస్తాం. రండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో ఏకీభవించండి. మహాగణుడును మా రక్షకుడైన దేవా, ఎవరు సమీపించరాని తేజస్సులో నీవు మాత్రమే వహించుచు అమరత్వం కలిగి ఉన్న దేవా, నీకు వందనాలు. సర్వసృష్టికి ఆధారభూతుడా, నీకు వందనాలు ప్రభువా. నాయనా, మా ప్రియులు ప్రభువా, ఎంతగానో ఎన్నో సమస్యల్లో ఉన్నారు ప్రభువా. నాయనా, మా ప్రియులు ఎన్ని విధాలుగా నాయనా దుఃఖాల్లో ఉన్నారో ప్రభువా, శ్రమల్లో ఉన్నారో ప్రభువా, వేదనలో ఉన్నారో ప్రభువా, నువ్వు చూస్తున్నవాడు. గొప్ప కార్యం చేసి ఉన్నందుకు వందనాలు ప్రభువా. అయ్యా, మా ప్రియులు అంతకంతకు వర్ధిల్లడానికి సహాయం చేయండి. మా ప్రియులు ప్రభువా, వారి ఆత్మీయ జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళడానికి సహాయం చేయండి. నాయనా, ఈ దినమంతా ఆత్మ చేత నడిపించండి. నాయనా, మీ ప్రియులు ప్రభువా, నాయనా, మా సోదరులను ప్రభువా, ఉన్నతమైన ఉన్నత స్థాయిలో నిలబెట్టండి, ఆశీర్వాదంతో నింపండి ప్రభువా. నాయనా, మీరు మాత్రమే మహిమ పొందమని, గొప్ప కార్యాలు జరిగించమని యేసుక్రీస్తు నామంలో పొంది ఉన్నాను తండ్రి. ఆమేన్. Praise Lord. ఈ మాటలు అనేకులకు తెలియచేయండి. అలాగే ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి.